హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ డబ్బులను ఒక విడత మాత్రమే ఇచ్చిందండి. అందువల్ల రైతులు రెండో విడత మనీ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ కార్యక్రమంలోనే పీఎం కిసాన్ ఆలస్యం కాకుండా రైతుల సమస్యగా మారిందండి. ఈ రెండో విడత డబ్బులు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇవ్వబోతున్నారు, ఏ డేట్కి ఇవ్వబోతున్నారు అనేది మనము ఈ వీడియోలో అప్డేట్ అనేది తెలుసుకుందామండి. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళి క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాము. ఏపీలో రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. దీపావళిని ఆనందంగా జరుపుకోవాల్సిన రైతులు ఆవేదనతో జరుపుకున్నారండి. ఎందుకంటే వారికి వస్తుంది అనుకున్న పీఎం కిసాన్ ఇరవై ఒకటో ఇన్స్టాల్మెంట్ డబ్బులు అనేది రెండు వేల రూపాయలు ఇంకా రాలేదండి. ఆ మనీ వచ్చి ఉంటే ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయల చొప్పున అకౌంట్లో జమ చేసేదండి. ఇలా రైతులకు ఒకేసారి ఏడు వేల రూపాయల చొప్పున వచ్చేవి. కానీ కేంద్ర ప్రభుత్వము మనీ ఇవ్వకపోవడంతో వారి ఆశలన్నీ పేలని టపాసుల్లాగా మారిందండి. వాళ్ళ ఆశలన్నీ. పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు ఇస్తారనే ప్రశ్నకు కేంద్ర సమాధానం చెప్పట్లేదు. కానీ దీని వెనుక పెద్ద రాజకీయ వ్యవహారం ఉందని తెలుస్తుందండి ప్రతి ఒక్క రైతు కూడా. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో తమకు మెసేజ్ పెంచుకోవాలి అని చూస్తున్నారు బీజేపీ. అన్ని ఎన్నికల ప్రకారం ఈ మనీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీహార్ అసెంబ్లీ ఎన్నికల తొలి దశ నవంబర్ ఆరు ఉంటుంది, రెండో దశకైతే నవంబర్ పదకొండు ఉంటుంది. అందువల్ల కేంద్రము నవంబర్ తొలి వారంలో పీఎం కిసాన్ డబ్బులు రైతుల అకౌంట్లో జమ చేస్తుందని తెలుస్తుందండి రైతులకు. కేంద్రము పీఎం కిసాన్ డబ్బులు ఆలస్యం చేయడానికి మరో కారణం కూడా కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా లక్షల కొద్దీ నకిలీ రైతులు అకౌంట్లు ఉన్నాయి. వారంతా రైతులు కాకపోవడంలో పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నారు. కొందరు అర్హులైన రైతులు కూడా మనీ తీసుకుంటున్నారు. ఇలాంటి అకౌంట్లు తొలగించే పని ఇప్పుడు జరుగుతుందండి. అది పూర్తి అవడంతో మరో పద పది రోజులు పట్టే అవకాశం కనిపిస్తుంది. అందువల్ల అన్ని లెక్కలు క్లియర్ చేసి నవంబర్ తొలి వారంలోనే ఎవరైతే అర్హులైన రైతులు ఉంటారో అటువంటి వారికి మాత్రమే మనీ ఇవ్వాలని కేంద్రం అయితే ప్లాన్ వేసుకుందండి. కేంద్రము నవంబర్ తొలి వారంలోనే మనీ ఇస్తే ఏపీ ప్రభుత్వం కూడా అప్పుడే ఇస్తుంది. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదహైదు నెలల్లో అన్నదాత సుఖీభవకు సంబంధించి ఒక విడత మాత్రమే మనీ ఇచ్చిందండి. ఇది కూడా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఆగస్టు రెండున ఈ పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగింది. ఆ ప్రకారం చూస్తే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి ప్రభుత్వము ఈ పథకం కింద రైతులకు మరో తొమ్మిది వేల రూపాయల చొప్పున ఇవ్వాల్సి ఉంటుందండి. అందులో ఐదు వేల రూపాయలు నవంబర్ తొలి వారంలో ఇవ్వచ్చు. అందువల్ల రైతులకు పీఎం కిసాన్ నుంచి రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేల రూపాయలు కింద మొత్తం కలిపి ఏడు వేల రూపాయల చొప్పున అకౌంట్లో జమ అవుతాయి.
pm కిసాన్ ఇరవై రెండవ ఇన్స్టాల్మెంటు రెండు వేల రూపాయలు కేంద్రం వచ్చే సంవత్సరంలో ఫిబ్రవరిలో ఇచ్చే అవకాశం ఉంటుందండి. అప్పుడు ఏపీ ప్రభుత్వము నాలుగు వేల రూపాయల చొప్పున ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా సంవత్సరానికి రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయల చొప్పున ఇచ్చినట్లయితే కనుక ఇందులో ఆరు వేల రూపాయలు pm కిసాన్ పథకం ద్వారా రైతులకు వస్తుంది. అయితే కూటమి ప్రభుత్వము ఎంత త్వరగా ఐదు వేల రూపాయలు ఇస్తుందా అని రైతులు ఎదురు చూస్తున్నారు. కానీ ఆ కోరిక ఈ నెలలో తీరేలా కనిపించట్లేదని అయితే రైతులు వెల్లడించడం అయితే జరిగిందండి. పంజాబు, హర్యానా వంటి రాష్ట్రాలు pm కిసాన్ ఇరవై ఒకటవ విడత సెప్టెంబర్ ఇరవై ఆరున విడుదలవుతుందండి. కేంద్రము మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రకటనలతో ప్రకారం అక్టోబర్ చివరి లేదా నవంబర్ మొదటి వారంలో పూర్తి రిలీజ్ జరుగుతుందని ఆశ. ఇప్పుడు ఏపీలో నలభై ఆరు పాయింట్ ఎనభై ఆరు లక్షల మంది రైతులకైతే మరో కొత్త సమస్య మొదలైందండి. ఏపీలో దాదాపు లక్షన్నర మంది రైతులకు pm కిసాన్ పథకానికి అర్హులని తెలుస్తుంది. వారికి పేర్లను పథక లబ్ధిదారులు జాబితా నుంచి తొలగించే పనిలో అధికారులు ఉన్నారండి. అందువల్ల రైతులకు అప్రమత్తం కావాల్సి అవసరం ఉందని అయితే ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగిందండి. ఏపీ రైతులకు pm కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి లబ్ధిదారుల జాబితాలో తమ పేర్లు ఉందో లేదో చెక్ చేసుకోవాలని అయితే ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగిందండి. తమ పేరు ఉంటే ఏ టెన్షన్ అక్కర్లేదు. ఒకవేళ పేరు లేకపోతే పొరపాటున పేరును తొలగి తొలగిస్తే తిరిగి వ్యవసాయ అధికారులను కలిసి పేరు నమోదయ్యేలా చేసుకోవాలి. లేదంటే pm కిసాన్తో పాటు ఏపీలో కూడా అన్నదాత సుఖీభవ మనీ కోల్పోయే ప్రమాదం ఉంటుందండి ప్రతి ఒక్క రైతుకు కూడా. ఎందుకంటే ఏపీ ప్రభుత్వము pm కిసాన్ పొందిన రైతులనే అన్నదాత సుఖీభవ పొందేందుకు అర్హులుగా గుర్తిస్తారు. కాబట్టి pm కిసాన్ వచ్చే వరకు తరచూ రైతులు తమ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాలని అయితే ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగిందండి. నిజానికి ఏపీలో రైతులకు మనీతో చాలా అవసరాలు ఉన్నాయి. రైతులకు బ్యాంకులలో రుణాలు వడ్డీలు చెల్లించుకోవాలి, ఈఎంఐలు చెల్లించుకోవాలి, విత్తనాలు, ఎరువులు వంటి కొనుగోలు ఉంటుంది. అందుకే రైతులకు మనీ కోసం ఎదురు చూస్తున్నారండి. అంత అవసరం ఉంటుంది రైతులకు. కేంద్రము ఆలస్యం చేస్తుంటే ఏపీ ప్రభుత్వం కూడా మౌనంగా ఉంటుంది. పోనీ pm కిసాన్తో పాటు సంబంధం లేకుండా తాము రెండో విడత ఇచ్చేస్తామని ఇవ్వవచ్చు కదా కేంద్రము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము వాటలా ఎప్పుడైనా ఇవ్వవచ్చు. దానికి pm కిసాన్తో సంబంధం ఏముంటుంది? కానీ ప్రభుత్వము మౌనంగా ఉంటుంది. అది ఆవేదన కల్పిస్తుందండి రైతులకు. ఇలా.